విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పత్రికా విలేకరులందరూ కూడా నా యొక్క ప్రత్యేక నమస్కారాలు. ఇప్పుడే మన డిఐడిఓ గారు చెప్పారు, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సంబంధించి కార్యక్రమంలో చేసినటువంటి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా చైతన్యులు కావాలని చెప్పేసి మన హానరబుల్ సీఎం గారు ప్రత్యేక దీక్షతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి నెల జరిగే, ప్రతి మూడో శనివారం జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా ప్రజలందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుతూ నాకు అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి, అధికారులకు ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మండల స్పెషల్ ఆఫీసర్ బసినేశ్వర మేడం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఎమ్మెల్యే గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అధికారులందరికీ, ప్రజలందరికీ, రిపోర్టర్స్, పోలీస్ డిపార్ట్మెంట్, పిల్లలందరికీ కూడా నమస్కారం అండి. ఇందాక అందరూ ఆఫీసర్లు కూడా చెప్పారు, మనకు ఈ స్వచ్ఛత అనేటువంటిది మనము ప్రతి నెల మూడవ శనివారం జరుపుకుంటున్నాము. ప్రతి నెల మూడవ శనివారం ఒక థీమ్తో మనం జరుపుకుంటున్నాము. ఎందుకు ప్రతి ఒక్క థీమ్తో మనం జరుపుకుంటున్నాము అని అంటే మనందరికీ కూడా స్వచ్ఛత మీద అవేర్నెస్ రావాలి. మనము మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు కూడా శుభ్రంగా పెట్టుకోవాలి. మనం స్వచ్ఛంగా ఉంటే, మన పరిసరాలను శుభ్రంగా పెట్టుకుంటే మన వ్యక్తిత్వ వికాసం కూడా బాగా అవుతుంది. దానివల్ల మన రాష్ట్రం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఇంటెన్షన్తో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కీమ్ని ఈ ప్రోగ్రామ్ని తీసుకొని రావడం జరిగింది. సో ఈ ప్రోగ్రాంలో భాగంగా ఈ వారం ఇందాక చెప్పినట్టు పర్సనల్ హైజీన్ అంటే వ్యక్తిగత పరిశుభ్రత, అదేవిధంగా సామాజిక పరిశుభ్రత, దీని మీద మనకి థీమ్ ఉంటుంది. సో దీని మీద ప్రజలందరూ కూడా మనము మన పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవాలి. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు డిఫికేషన్, బయట మల విసర్జన లాంటివన్నీ కూడా పూర్తిగా నిషేధించడానికి మన వంతు కృషి కూడా మనము చేయాలి. సో ఇది అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు వ్యక్తిగత పరిశుభ్రత, అదేవిధంగా సామాజిక పరిశుభ్రత గురించి మాట్లాడడానికి హెల్త్ డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాను. డాక్టర్ తస్లీం గారు మాట్లాడాల్సింది.
ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి, అర్బన్ రూరల్ ఇన్ఛార్జెస్కి, స్కూల్ స్టూడెంట్స్కి, ఆశా వర్కర్స్కి, ఎంపీడీఓ సార్, మున్సిపల్ కమిషనర్ సార్స్కి, నాతోటి ఉన్న డాక్టర్స్కి, ఎంఆర్ఓ మేడం అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనేది ప్రతి నెల మూడవ వారం జరుపుకుంటాము శనివారము. కానీ ఎంత మటుకు ఎవరు పాటిస్తున్నారు అనేది మాకు వచ్చే ఓపీలలో అర్థమవుతుంది. మేము హెల్త్ డిపార్ట్మెంట్ తరపున ఫ్రైడే డ్రై డే అని శుక్రవారం కూడా చేస్తాము. దానికి మున్సిపల్ కమిషనర్ సార్ కూడా సహకరిస్తుంటారు. ప్రతి శుక్రవారము మనము శుభ్రంగా ఉండాలి. మన తోట, మన పక్క చుట్టుపక్కల కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఒక చెట్టు పెరగాలంటే ఫస్ట్ విత్తనం నాటాలి. అది చిన్న మొక్కగా అయ్యే చెట్టు అవుతుంది. అలాగే ప్రతి డిసీజ్ కూడా పెద్దదైన తర్వాత మనం కనుక్కొని డాక్టర్స్ చుట్టూ మా చుట్టూ తిరగడం కన్నా ఫస్ట్ అది చిన్న మొక్కగా ఉన్నప్పుడే, అంటే మనకు శుభ్రంగా ఉండాలి. అంటే మన దగ్గర ఉన్న మన బయటికి వెళ్ళేసి వస్తుంటాము, స్కూల్ నుంచి వస్తుంటాము, ఇక్కడ మైనింగ్ జరుగుతుంటే అక్కడి నుంచి వస్తుంటాము. ఫస్ట్ మనం ఫేస్ వాష్ చేసుకొని, కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం తినడం, తిన్న తర్వాత మళ్ళీ వాష్ చేసుకోవడం, వాష్రూమ్స్కి వెళ్ళినా మళ్ళీ చేతులు కడుక్కోవడం అనే మాకు కొన్ని పాయింట్స్ కూడా ఉన్నాయి హ్యాండ్ వాష్ది. అది కూడా మేము ప్రతి నెల మూడో శనివారం చెప్తూనే ఉన్నాము. అది హ్యాండ్ వాష్ అనేది కంపల్సరీగా పాటించి మీరు శుభ్రంగా ఉండండి, డిసీజెస్కి చాలా దూరంగా ఉండండి. డెంగ్యూ, మలేరియా అనేటివి కామన్గా జరుగుతుంది, కలేరా లాంటివి, అవి రాకుండా చూసుకోండి. Thank you అండి.
వ్యక్తిగత పరిశుభ్రతతో అదేవిధంగా మన చుట్టూ ఉండే కార్యక్రమాలతో వాటిని రోగాలు రాకుండా అరికట్టవచ్చు అని చెప్పేసి హెల్త్ డిపార్ట్మెంట్ వారి సందేశం. కమిషనర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడ వేదికను అలంకరించిన మన ఎమ్మెల్యే సార్ సూర్యప్రకాష్ రెడ్డి సార్ వారికి మరియు టౌన్ ప్రెసిడెంట్ మరియు రూరల్ ప్రెసిడెంట్ వారికి, మరి ఇక్కడ విచ్చేసిన మండల తహసీల్దార్లు plus district officers, DMDO sir, PD sir, వీళ్ళందరికీ సభాముఖంగా గుడ్ ఆఫ్టర్నూన్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. సారీ.